చింగావి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని దిమ్మది.
దండాలు నాగేశావు బ్రహ్మాండంగా.
ఏరా కట్టే బాగున్నా, వెళ్ళి పని చూసుకో. ఓహో, ఇవి ఉప్పు చేప.
వస్తున్నా,
ఏంటి పప్పురే పెట్టాను, పచ్చిరే పెట్టాను, చందువ పెట్టాను, కూరమైన పెట్టాను, మరి ఏ సంగతి?
మొత్తం 8,500 అయిందండి పెట్టుబడి.
అలాగా మరి ఆను ఊనోటే.
టైం రావద్దేటి?
ఆహా, ఏడాది నుంచి ఇదే మాట అంటున్నావు. ఏడాది అంటే అర్థం అడ్రస్ ఇచ్చే అర్థం అది. వెళ్ళి మెత్తలు ఎరుకో, వెళ్ళి పాప.
సోకు
ఇదే. అరే సిట్టే బొమ్ముడాయి.
ఏటి నాగేశు?
ఆహా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏముందా సావి రంగా గిత్తల కిరికిరి. అబ్బో, 32 36 గజ దొంగలో జయమాలిని వేసిన డ్రెస్ నీకు వేసావనుకో సూపర్గా ఉంటావే.
నాకెవరు కొనిస్తారు?
అబ్బో, ఏ నా కొడుకు ఇస్తాడా, నేనే ఇస్తాను. ఇదిగో సాయంత్రం మైసూర్ శాండల్ సోప్ పంపిస్తాను, శుభ్రం రుద్దేసుకొని వచ్చేయి. ఈ రోజు నీకు సెలవు.
మరి ఇప్పుడు ఓకే మరి.
ఏమంటున్నారు నా చెక్క.